Hi అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో చికెన్ dum biryani పర్ఫెక్ట్గా చూపించబోతున్నాను. చాలామందికి dum biryani చేయటం పెద్ద ప్రాసెస్ అనేసి అనుకుంటూ ఉంటారు. అలా ఏమీ కాదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కనుక ప్రిపేర్ చేశారంటే ఎవరికైనా సరే నచ్చాల్సిందే. ఈ biryani కోసం కొంచెం స్పెషల్గా అయితే నేను ఇక్కడ ప్రిపేర్ చేశాను. కుదరని వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తక్కువ మసాలాలతో, పెద్దగా ప్రాసెస్ ఏమీ లేకుండా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. పక్కా కొలతలతో chicken dum biryani చూపించబోతున్నాను. నాన్ వెజ్ తినేవాళ్ళు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అన్నమాట. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్లో కొంచెం లెమన్ సాల్ట్ వేసి బాగా నీట్గా 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనికి 2 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ దాకా కారం, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, 2 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా biryani పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ని ఇక్కడ నేను కనీసం ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఉంటాయి. అలా వేసేసుకుని కొంచెం కొత్తిమీర, పుదీనాని కూడా వేసుకోవాలి. ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ని ఫ్రై చేసిన ఆయిల్ని ఒక 4 టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ దాకా పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి చక్కగా ఈ పీసులన్నిటికీ పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇవి కనీసం ఇలా మంచిగా ఇలా 2-3 సార్లు అయినా సరే ఇలా మ్యాగ్నేట్ చేసేసి కనీసం ఒక 10 నిమిషాలైనా పక్కన పెట్టుకోవాలి. అంతకన్నా కొంచెం ఎక్కువసేపు ఉంచినా పర్లేదు, బట్ కనీసం ఒక 10 నిమిషాలు తప్పకుండా మాత్రం పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టిన తర్వాత ఒక హాఫ్ కేజీ రైస్ని కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ చూపించే గ్లాస్ తోటి 2 గ్లాసులు దాకా అయిందనమాట. ఇది ఒక హాఫ్ కేజీ ఉంటాయి. వీటిని నీట్గా శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసి దీనిలో వాటర్ ఏమీ లేకుండా మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇది కనీసం ఇది కూడా ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక 10 నిమిషాల తర్వాత ఇక్కడ నేను చికెన్ని చూపిస్తున్నాను. ఒక 10 నిమిషాల తర్వాత ఒక అరచక్క నిమ్మరసం తీసుకుని ఇందులోకైతే యాడ్ చేసుకోవాలి. ఈ లెమన్ జ్యూస్ని ఈ విధంగా యాడ్ చేసుకోవటం వల్ల ఈ పీస్ అనేది చాలా స్మూత్గా ఉడుకుతుంది. వీటన్నిటికీ మంచిగా ఈ విధంగా పట్టేలాగా ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. ఆ తర్వాత biryani చేసుకునే పార్ట్ ఒకటి తీసుకుని అందులోనికి మిక్స్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ పీసెస్లన్నిటినీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మసాలాలు కూడా ఇంకా వేరే ఏమీ వేయాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి స్టవ్ మీద ఇలా పెట్టేసుకుని ఈ చికెన్లో వాటర్ అనేది ఉడికించేటప్పుడు ఊరతాయి కదా, ఆ వాటర్ అన్నీ ఇనికిపోయేంత వరకు ఈ పీస్ కనీసం 80% అయినా ఉడికేంత వరకు మూత పెట్టుకుని స్టవ్ని సిమ్లో పెట్టేసి ఉడికించేసేయాలి.
ఆ తర్వాత మరొక స్టవ్ మీద అయితే నేను ఇక్కడ వాటర్ని 5 గ్లాసుల దాకా వాటర్ని తీసుకుని ఒక బౌల్లోకి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ వాటర్లో తర్వాత తీసేసుకుంటాం కాబట్టి సాల్ట్ని అయితే 2 టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత biryani స్పైసెస్ అన్నిటిని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. 2 దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, ఇలాచి, biryani ఆకు, షాజీరా, 2 టేబుల్ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాని ఇందులోకైతే యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక అరచక్క నిమ్మరసాన్ని కూడా ఇందులోకి యాడ్ చేస్తున్నాను. అన్నం అనేది మంచిగా పొడి పొడిలాడుతూ వస్తుంది ఈ లెమన్ జ్యూస్ని వేసుకోవటం వల్ల. ఇలా చక్కగా ఒకసారి ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనికి biryani పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చక్కగా ఒకసారి ఇదంతా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోనికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ లేదా 1 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా కలిపేసి వాటర్ అన్ని మంచిగా మరిగించాలి. ఆ తర్వాత వాటర్ అన్ని ఇవి మరుగుతూ ఉండగా రైస్ని అయితే 10 నిమిషాల తర్వాత ఈ రైస్ని కూడా ఇందులోకి యాడ్ చేసేయాలి. కనీసం ఇది ఒక 75% ఉడికేంత వరకు ఇలా ఉడికించేసేయాలి. 75% మీకు ఉడికిందా లేదా అని తెలియటానికి ఈ రైస్ని ఒకసారి పట్టుకుని చూడండి, 2 ముక్కల్లాగా విరగాలి. ఆ విధంగా విరిగింది అంటే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, 2 ముక్కల్లాగా ఇరిగింది. ఇప్పుడైతే ఇక్కడ చికెన్ కూడా పక్కన మంచిగా ఉడికిందనమాట. ఒకసారి ఇదంతా ఒకసారి ఇలా ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా ఉంది. ఒకసారి ఇదంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనికి ఉడికించుకున్న రైస్ని అయితే కొద్ది కొద్దిగా తీసి వాటర్ ఏమీ రాకుండా కంప్లీట్గా ఈ విధంగా తీసుకుని కొద్ది కొద్దిగా దీని మీదకైతే యాడ్ చేసుకోవాలి. ఈ టైంలో స్టవ్ ఏమీ ఆఫ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి, సిమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ రైస్నంతా చక్కగా ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే దీని మీదకి కొంచెం ఈ విధంగా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా దీని మీదకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం biryani పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఫుడ్ కలర్ని అయితే ఎల్లో ఫుడ్ కలర్ని కొంచెం వాటర్లో కలుపుకుని ఈ విధంగా యాడ్ చేశాను. నచ్చకపోతే వీటిని అయితే స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ కొన్ని వాటర్ని కూడా యాడ్ చేశాను. అవి ఏ వాటర్ అంటే రైస్కు ఉడికించుకున్న వాటర్ ఉన్నవి కదా, వాటిని కనీసం 4 టేబుల్ స్పూన్ల దాకా ఈ విధంగా వేసుకున్నట్లయితే కొంచెం పొడిగా ఉన్న రైస్ కూడా స్మూత్గా ఉడికిపోతుంది. ఏ biryani చేసినా మంచి వాసన రావాలి అంటే నెయ్యిని తప్పనిసరిగా వేసుకోవాలి. నెయ్యిని కూడా కొంచెం 2 టేబుల్ స్పూన్లు ఈ విధంగా వేసుకుని ఆవిరిపోకుండా దీని మీదకి మూత పెట్టుకుని ఈ విధంగా వెయిట్గా ఉన్నది ఇలా పెట్టుకోవాలి. నాకు కనీసం ఒక 12 నిమిషాలు అయితే పట్టిందనమాట. 12 నిమిషాల తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, చక్కగా అయితే biryani రెడీ అయిపోయింది. ఒకసారి దీన్ని దగ్గరికి చూపిస్తాను, ఒకసారి చూసేసేయండి. రైస్ కూడా మంచిగా పొడి పొడిలాడుతూ ఉడికింది. చూసారు కదా, ఒక రైస్ని కూడా పట్టుకుని చూస్తున్నాను. ఒకసారి చూడండి ఎంత మంచిగా స్మూత్గా ఉడికిందో. ఈ విధంగా ఉడికితే పర్ఫెక్ట్గా కుదిరినట్లే. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. పీస్ కూడా మంచిగా స్మూత్గా ఉడికిందనమాట. లోపల కూడా ఎక్కడ అడుగంటకుండా పర్ఫెక్ట్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. కుదరని వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పనిసరిగా చేయాల్సిన రెసిపీ అనమాట. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేనండి, yummy yummy tasty tasty chicken dum biryani అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఒక్క ముద్ద తినేవాళ్ళు 4 ముద్దలు తింటారండి, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. మరి ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Have a nice day.